అభివృద్ధిలో నాతడే ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
మిషన్ భగీరథ పథకం వైస్ చైర్మన్ బాధ్యతలే నెరవేర్చినట్టి నాయకుడే, కష్టించే శ్రామికుడే, పేద ప్రజల కొరకే ఆలోచించే సేవకుడే, అనునిత్యం అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. కార్యకర్తలే ప్రాణమంటూ తను ప్రేమను చూపిస్తాడే, పేద ప్రజల కష్టాలు తీర్చి తను అండగా నిలబడతాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
సురేందర్ రెడ్డి మంజులమ్మల పుత్రరత్నమితడే, బాల్కొండను అభివృద్ధి పదంలో నడిపిన గనుడే. మన కేసీఆర్ గారి గొప్ప ఆశయాల కొరకై ఆయన బాటలోన నడిచే గొప్ప నాయకుడే. గులాబీ అధిపతికి ఎంతో నమ్మిన బంటితడే, కేటీఆర్ కవితక్కలకు ఆత్మబంధువితడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే, వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే, వేముల ప్రశాంత్ రెడ్డి.
పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి పుణ్యక్షేత్ర నిర్మాణం బాధ్యతలు తీసుకొని చరిత్రకు శ్రీకారం చుట్టాడే. ప్రతి జిల్లాకు కలెక్టర్ ఆఫీసులే కట్టేందుకు కేసీఆర్తో కలిసి ఎంతో కృషి చేశాడే. బాల్కొండ నియోజకవర్గ అభివృద్ధి కోసం తన సొంత నిధులతో ఎంతో గొప్పగా పనులు చేసినాడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
అభివృద్ధిలో నాతడే ముందుకు సాగుతున్న గనుడే, మంచికి చిరునామాతడే, బాల్కొండ ప్రజల మనసు గెలుచుకున్నతడే అతడే.
వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే. వేముల ప్రశాంత్ రెడ్డి వెలిగే సూర్యుడు అతడే. వేముల ప్రశాంత్ రెడ్డి పేదోళ్ళ అండ ఇతడే ఇతడే.
మిషన్ భగీరథ పథకం వైస్ చైర్మన్ బాధ్యతలే నెరవేర్చినట్టి నాయకుడే, కష్టించే శ్రామికుడే, పేద ప్రజల కొరకే ఆలోచించే సేవకుడే, అనునిత్యం అభివృద్ధే తన ధ్యేయం అంతాడే. కార్యకర్తలే ప్రాణమంటూ తను ప్రేమను చూ.
ప్రశాంత్ అన్న వర్ధిల్లాలి. ప్రశాంత్ అన్న నాయకత్వం.
లాంగ్ లివ్ ప్రశాంత్ అన్న.
Long live, long live.
Long live Prashanth అన్న.
Long live, long live.
ఈరోజు మోర్తాడ్ మండల కేంద్రంలో అన్ని గ్రామాల నుంచి బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మండల నాయకులు, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఈ బాల్కొండ నియోజకవర్గంలో మొన్ననే అందరి యొక్క ప్రజల యొక్క ఆదరాభిమానాలతో హ్యాట్రిక్ విజయం సాధించినటువంటి బాల్కొండ మాజీ మంత్రివర్యులు మరి ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారి యొక్క ఈరోజు జన్మదిన సందర్భంగా మరి ఈరోజు వారి యొక్క వేడుకలు మరి ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా గౌరవ మా మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారికి మా యొక్క మోర్తాడ్ మండల ప్రజల తరపున, మా కార్యకర్తల తరపున, మా యొక్క ప్రజాప్రతినిధుల తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో మరి నిండు నూరేళ్లు జీవిస్తూ ప్రజా క్షేత్రంలో ఇదే విధంగా మరి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ బాల్కొండ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో ముందుంచాలని కోరుకుంటూ, ఆ భగవంతుడు మరి వారి కుటుంబాన్ని చల్లగా చూడాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
లాంగ్ లివ్ ప్రశాంత్ అన్న.
Long live, long live.